న్యూస్. ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని కల్లూరుగూడెం గ్రామంలో పామాయిల్ ఫెడ్ అధికారులను ప్రజలు అడ్డుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే పామాయిల్ ఫెడ్ అధికారులు ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల ఉమ్మడి భూమిలో బోరు వేసి పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మాణం చేపట్టాలని చూస్తుంటే ఆ గ్రామ ప్రజలు అడ్డుకున్నారు. గత ప్రభుత్వం అనుమతులు ఇచ్చినప్పటికీ అవి చెల్లవంటూ హైకోర్టులో ప్రజలు వేసిన పరిస్థితి కూడా ఉన్నది. హైకోర్టులో వేసినప్పటికీ తిరిగి మీరు ఎలా భూమిని ఆక్రమిస్తారు మరియు ఎలా బోరు వేస్తారని అధికారి బాలకృష్ణను ప్రజలు ప్రశ్నించగా వెనుదిరిగిపోయిన పరిస్థితి ఉంది. అధికారి బాలకృష్ణపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయనున్నట్లు బండి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
గ్రామ సభదైనా ఏదైనా మా కలెక్టర్ గారు మా కలెక్టర్ గారు ప్రకారమే చేస్తాం తప్ప మేము చేసుకున్నాం మేము చేస్తాం.
కలెక్టర్ గారు కలెక్టర్ గారు తీసుకురండి, కలెక్టర్ గారు తీసుకురండి, ఆ కలెక్టర్ గారిని తీసుకురండి పోయి
కలెక్టర్ గారితో మాట్లాడుతున్నాడు, రమ్మానండి.
వస్తారు, ఆయన వస్తారు, చెప్పండి.
రాని కలెక్టర్ గారు వచ్చాన
రాని
కూర్చోండి, కూర్చోండి, ఏం కాదు.
మాట్లాడుతున్నా, అప్పుడే బోరెద్దు కానీ నువ్వు బోరు పీక్కొని పో.
ముందు బోరు
మీరెవరండి?
ఎవరు మీరెవరు?
మీరే
నాకేం కాదు,
మీదే ఊరు, మాది ఊరు,
మాది ఊరే
నాకు పొజిషన్ ఉంది,
నీది కూడా నీదే ఊరు, నీదే ఊరు,
గ్రామం. నువ్వెవరు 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 అసలు నీకేం
పొజిషన్ ఉంది.
నీ భూమి కూడా మాది, మా ఊరు
సంబంధం?
అంటే కాదు, నన్ను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను మీరు అన్నాక లేదు.
భూమి ఇది.
ఎందుకు రాను? మా భూమి ఇది.
నాకు బౌండరీస్ ఇచ్చారు కదా,
ఎవరా ఇచ్చిందా నీకు బౌండరీ?
ఎవరు ఇచ్చింది? కల్లూరు కూడా ప్రెసిడెంట్ ఇచ్చిండా? ఎవరు ఇచ్చారు నీకు?
ప్రెసిడెంట్ ఇచ్చిండా? కల్లూరు ప్రెసిడెంట్ కల్లూరు గ్రామంలో రాసి ఇచ్చిన గ్రామంలో
ఆ బౌండరీస్ మేడం మీకు తెలుసా? మీకు బౌండరీ మేడం మీకు తెలుసా?
ఎవరు ఇచ్చారు నీకు?
పంపించింది నాకు
బౌండరీ తీశారు మీరు?
బౌండరీస్ మాకు ఇచ్చారు.
యాడ తీశారు బౌండరీస్ మీరు?
బౌండరీ తీసిన
యాడ తీశారు బౌండరీస్ మీరు?
కాదు. కల్లూరు
యాడ తీశారు
తర్వాతనే
కూడా గ్రామం ప్రెసిడెంట్ గారు ఇచ్చిండా?
మీరు? దీంట్లో ఎంత కలుపుకున్నారు, ఎంత తీశారు మీరు?
ఎవరు ఇచ్చారు నీకు చెప్పు.
ఏం తీసాము?
ఎంత కలుపుకున్నారు తీశారు మీరు?
మాకు ఎంఆర్ఓ వచ్చి, ఆర్ఐ గారు వచ్చి,
ఎంఆర్ఓ గారు రమ్మని ఇప్పుడు,
ఎంఆర్ఓ
ఎంఆర్ఓ గారు ఆర్ఐ గారు రావాలండి.
ఎంఆర్ఓ గారిని, ఎంఆర్ఓ గారు రమ్మను,
బౌండరీ మొత్తం ఇవ్వండి ముందు. ఎంఆర్ఓ రమ్మండి,
సర్వే గారు వచ్చి
ఎంఆర్ఓ గారు రమ్మను, లేకపోతే కలెక్టర్ గారు రమ్మను.
రమ్మండి, రమ్మండి.
వచ్చినప్పుడే చూద్దాం. ఇప్పుడు ఎందుకు బోరేయడానికి వీలు లేదు అంతవరకు. అది
ఇప్పుడు నీకు కలెక్టర్ ఇచ్చిన కలెక్టర్ గారు తీసుకోరా, లేదు గ్రామం ప్రెసిడెంట్ గారు తీసుకురాను కానీ ఆమోద పత్రం చేసి ఇచ్చాడు నీకు భూమిని.
రమ్మను కాదంటలా.
మాకేమైంది?
నీకు రూపాయి పావలా పత్తోడు ముసలోడు కానిది కట్టారు. ఇది గ్రామరాశి భూమి, ఇవాళకి ఇవాళ కాదు.
ఇదే గవర్నమెంట్ భూమి ఏమన్నా? ఎవడు కాడు తల ఆడుతున్నారు దీంట్లో.
అసైన్మెంట్ ఉంటే తీసుకో, అసైన్మెంట్ ఉంటే తీసుకో. చెప్తాము. హలో హలో.
నేను ఎక్కడున్నా తమ్ముడు? కల్లూరుగూడెం సైడ్. చెప్పే ప్రశాంత్కి చెప్పా, ఇబ్బంది ఏం లేదు.
నాకు శ్రీనివాస్ రెడ్డి గారు మొన్న కూడా మాట్లాడాం. మీరు శ్రీనివాస్ రెడ్డి గారితో, మినిస్టర్ గారితో, మినిస్టర్ గారితో, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారితో మేము కూడా మాట్లాడాం.
శ్రీనివాసరెడ్డి ఎవరు ఏమని మాట్లాడారు? ఏం మాట్లాడారు?
సారే ఇనాగ్రేషన్కి వచ్చారు కూడా.
ఎప్పుడు రమ్మనండి, వస్తే నాతో మాట్లాడతారు.
మీరు మాటలు మొత్తం మీరే తప్పుగా మాట్లాడుతున్నారు.
నేను మాట్లాడా, తప్పు మీరు మాట్లాడారు.
తప్పు మీరు మాట్లాడారు.
గత ప్రభుత్వం మాకు ల్యాండ్ ఎక్విజిషన్ చేసింది అన్నారు.
రెడ్డి గారు వచ్చినా మాట్లాడతాం కదా మేము.
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారితో కూడా మేము మాట్లాడాం.
వచ్చినా మేము మాట్లాడతాం.
వస్తే మేము మాట్లాడతాం లేండి.
మినిస్టర్ గారితో కూడా మాట్లాడాం.
అయినా గ్రామ సభ కావాలి, వితౌట్ ఎంఆర్ఓ పర్మిషన్ కావాలి, ఎంఆర్ఓ రిగ్ పర్మిషన్ ఇవ్వకుండా మీరు చేయరు.
పంచాయతీ కావాలా?
ఎంఆర్ఓ గారు మేము ఇవ్వలేదని చెప్పారు మాకు.
పంచాయతీ.
బండి తీసుకురమ్మన్నారు, బండి ఆపియండి, బండి తీసుకురమ్మన్నారు.
మేము ఎంఆర్ఓ గారితో బండి తీసుకురావడం, మీరు బండి తీసుకురావడం, వాళ్ళు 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 ఒప్పుకుంటారు.
అక్కడ పోవాలి కదా, పోతే తెలిసింది. ఎంఆర్ఓ గారు వస్తారు లేదంటే ఎడకే కూర్చున్నా పిలిపి.
ఎంఆర్ఓ గారు వస్తారు.